ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలంలో అంబేద్కర్ యువజన సంఘం, బహుజన సమాజ్వాదీ పార్టీ ఆత్మీయ సమావేశం. ముఖ్య అతిథులుగా హాజరైన ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతమాకుల పుణ్యమూర్తి మరియు బీఎస్పీ కార్యదర్శి ప్రభాకర్. పెద్ద ఎత్తున పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ, ఎస్టీ సంఘాల నేతలు. జరగబోయే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్లాలని తీర్మానం చేశామని చెప్పిన పుణ్యమూర్తి, రాబోయే ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి బడుగు బలహీన వర్గాలు ఓట్లు తస్కరించే ప్రయత్నం చేశారన్న పుణ్యమూర్తి, గడిచిన ఎన్నికలతో పోలిస్తే దళిత గిరిజనుల మంచి నిర్ణయం తీసుకోనున్నారని చెప్పిన పుణ్యమూర్తి, ఆధిపత్య కులాల పరిపాలనలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా వెనుకబడి వర్ణాలకు విసిగిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లో నూతన రాజకీయ ఒరవడిని చూపిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్వాదీ పార్టీ నాయకులు మరియు అంబేద్కర్ యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు, నాకు మాకంతా మార్గదర్శకుడు, మీకు సుపరిచితుడు, మిత్రుడు ఇంద్రముని పానగం. అటు అంబేద్కర్ గారి ఆలోచనని నా మెదడులోకి చొప్పించినటువంటి నా గురువు, బహుజన్ సమాజ్ పార్టీ నిబద్ధత కలిగినటువంటి కార్యకర్త ప్రభాకర్ అన్నకు నా జైభీములు. మిత్రుడు రవికి, మా సుబ్రహ్మణ్యం అన్న సర్పంచ్, ఎక్స్ సర్పంచ్, అనేక పోరాటాలు వేమూరు గ్రామానికి సంబంధించి, పంచాయతీకి సంబంధించి మిత్రుడు చంద్రతో కలిపి ఆ గ్రామస్తులంతా కూడా వారితో నేను కలిసి అంబేద్కర్ యువజన సంఘం ద్వారా వారి యొక్క సమస్యలతో కూడా నేను పోరాటం చేసినాను. అందులో ప్రధానంగా సుబ్రహ్మణ్యం అన్న అంకితంతో చేసే ఉద్యమము చాలా గొప్పది. ఆయనకి నా ఉద్యమ శుభాభినందనలు.
కోరుతున్నాను. మనకు కాలాతీతం కాబట్టి తొందరగా ముగిస్తాం ప్రోగ్రామ్ అని.
ఇటు మిత్రుడు నీల్ కుమార్ నిన్నటి గంగిరెడ్డిపల్లిలో మీటింగ్లో అతను నాతో పంచుకోవడం జరిగింది. అంబేద్కర్ గారి యొక్క ఆలోచనని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని యువజన సంఘాల్లో చురుగ్గా పాల్గొంటున్నటువంటి నాయకుడు. ఇకపోతే అందరూ కూడా ఈ మీటింగ్లో ఉన్నటువంటి ఈ మీటింగ్కి ఈ సమావేశానికి హాజరైనటువంటి అందరూ కూడా మీరందరూ కూడా నాయకులే. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని ఏదైనా ఉంటే ఈ వేదికలో పంచుకోవాలని మరొక మారు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీ అభిప్రాయాలు చాలా అమూల్యమైనవి. కాబట్టి మీరు ఎవరైనా వచ్చి మాట్లాడాలని మరొకసారి కోరుకుంటున్నాను. మీ అభిప్రాయం తెలియజేయగలరు తెలియజేయగలరు. ఇటు మిత్రుడు నీల్ కుమార్ నిన్నటి గంగిరెడ్డిపల్లిలో మీటింగ్లో అతను నాతో పంచుకోవడం జరిగింది. అంబేద్కర్ గారి యొక్క ఆలోచనని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని యువజన సంఘాల్లో చురుగ్గా పాల్గొంటున్నటువంటి నాయకుడు. ఇకపోతే అందరూ కూడా ఈ మీటింగ్లో ఉన్నటువంటి ఈ మీటింగ్కి ఈ సమావేశానికి హాజరైనటువంటి అందరూ కూడా మీరందరూ కూడా నాయకులే. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని ఏదైనా ఉంటే ఈ వేదికలో పంచుకోవాలని మరొక మారు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీ అభిప్రాయాలు చాలా అమూల్యమైనవి. కాబట్టి మీరు ఎవరైనా వచ్చి మాట్లాడాలని మరొకసారి కోరుకుంటున్నాను. మీ అభిప్రాయం తెలియజేయగలరు తెలియజేయగలరు.